మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. So ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, మూడు రాష్ట్రాల్లో కూడా ఒకే ఒక పేరు వైరల్ అవుతుంది, పవన్ కళ్యాణ్. సో మనం వెనక బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోవచ్చు, ఉదయానిధి స్టాలిన్ వర్సెస్ పవన్ కళ్యాణ్.
ఏమైందన్న మళ్ళా స్టాలిన్ పవన్ కళ్యాణ్ బొమ్మ వేసినావు?
ఏం చేస్తుంది చూడు, అసలుకి మూడు రాష్ట్రాల్లో కూడా పవన్ కళ్యాణ్ పేరైతే బాగా వైరల్ అవుతుంది సనాతన ధర్మం గురించి.
ఆ! ఆ! ఆ!
సనాతన ధర్మాన్ని ఇతను నిర్మూలిస్తాడంట.
ఆ! ఆయన?
ఈయన కనపడుతున్నారు కదా, సో ఇతను కూడా ఒక యాక్టరే.
ఆ! ఆ! <chuckles> హీరోనా?
మనోడు సనాతన ఏమో మనకే అర్థం కావట్లా.
లేకపోతే పొలిటీషియనా ఆయన? ఆ!
సో హీరో పొలిటీషియన్ పవన్ కళ్యాణ్ లాగానే, బట్ ఫాదర్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పుకోవచ్చులే.
ఆ! ఆ! ఆ!
సో ఇతను అదే అనుకో.
మేనేజ్‌మెంట్ కోటా? <chuckles> ఆ!
సో ఇతను సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తాడంట. ఒక వ్యాఖ్యలు కూడా చేశాడు ఎక్కడ తమిళనాడు ప్రెస్ మీట్లో కూడా.
ఆ!
ఎలా అన్నాడంటే, సో సనాతన ధర్మం అనేది ఒక దోమ చీమ లాంటిది, ఎప్పటికైనా సరే మనల్ని కొడతాయి, సో దాన్ని నిర్మూలించాలి అన్నట్టుగా మన ఉదయానిధి స్టాలిన్ మాట్లాడాడు.
హ్మ్. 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 ఆ! ఆ!
ఎంత గువిచ్చాకరం అది, ఎంత బాధాకరం.
ఆ!
సో దాని మీదే నిన్న తిరుపతిలో మాట్లాడిన సంగతి అందరికీ తెలిసింది.
ఆ!
సో దీని గురించి ఏమంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక వీడియో మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
ఏం వీడియో అది? సనాతన ధర్మం కోసం నేను ఎంత దూరం వెళ్తా అని. సో దాన్ని ఇప్పుడు నీకు వినిపిస్తా మాట విను.
హ్మ్.
నేను నిజంగా జగన్మోహన్ గారు కూడా చెప్తున్నా, మీరే కనుక నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో, గుర్తుపెట్టుకోండి. నేను కనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను. కానీ నేను అక్కడ దాకా తీసుకెళ్ళను విషయాలు. దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం శిరచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను. కానీ మేము సమాజాన్ని కలిపి ఉంచాలని వ్యక్తులు తప్ప.
విన్నావు కదా, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కోసం ఎక్కడికైనా వెళ్తారని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో పవన్ కళ్యాణ్కి ముగ్గురు భార్యలు, అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్. హ్మ్.
సో ముగ్గురు భార్యలు, ముగ్గురు ఏ అయితే మతాలకు సంబంధించిన వాళ్ళు, ఒకరు క్రిస్టియన్, ఒకరు కెనడియన్, ఒకరు హిందూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో
పవన్ కళ్యాణ్ ముగ్గురు పిల్లలుగానా? నలుగురు?
ఏ పాపం మళ్ళీ జగన్ అంటే బాధపడతారు.
జగన్ నాలుగో పెళ్ళంగా. ఈయన ఐదో పెళ్ళాం.
అదే ఐదో పెళ్ళమా, కొత్తగా వచ్చాడా?
ఆ!
సో ఉదయానిధి స్టాలిన్ ఐదో పెళ్ళామంట, కొత్తగా వచ్చాడు.
<chuckles> ఆ!
సో ముగ్గురు భార్యలు అయితే ముగ్గురు భార్యలు ముగ్గురు మతాలు, మూడు మతాలకు సంబంధించిన వాళ్ళు.
హ్మ్.
ఒకరు క్రిస్టియన్, ఒకరు హిందూ, ఒకరు ఏమో కెనడియన్ సంబంధించిన వ్యక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏ రోజైనా సరే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ ముగ్గురికి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ పెట్టారా?
హ్మ్.
నువ్వు చెప్పులే, పెట్టారా?
ఏం పెట్టలే. ఏం పెట్టలేదు.
సో
అలా పెట్టే వ్యక్తి అయితే ఎందుకంటాడు? నాది సనాతన ధర్మం. సనాతన ధర్మంతో పాటు ఇతర కులాలను కూడా నేను గౌరవిస్తా.
ఇతర మతాలను కూడా నేను గౌరవిస్తా అన్నాడు.
ఇతర మతాలను కూడా నేను గౌరవిస్తాను అన్న అంత బహిరంగంగా చెప్పిండు.
వీళ్ళ ముగ్గురు మూడు మతాలకు సంబంధించిన వాళ్ళు, ఒకరు క్రిస్టియన్, ఒకరు హిందూ, ఒకటి ఇది.
హ్మ్.
సో ఏ రోజైనా సరే వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ ఎప్పుడు పెట్టలేదు.
పెట్టలేదు.
మొదటి భార్య కానీ, లేకపోతే సెకండ్ భార్య కానీ, థర్డ్ భార్య కానీ పవన్ కళ్యాణ్ చెడ్డోడు అని ఎక్కడా చెప్పలేదు.
హ్మ్. హ్మ్. చెప్పలేదు. అంతెందుకు ఇప్పుడున్న అన్నాలేజిమా కూడా క్రిస్టియనామా?
క్రిస్టియన్ నిన్న టెంపుల్ బొట్టు పెట్టుకుంటుంది, శారీ కట్టుకుంటుంది, టెంపుల్కి వస్తుంది, ఆ దేవుడు దండం పెట్టుకునేది, ప్రసాదం తినేది.
ఆ! బొట్టు పెట్టుకుంటదామా? క్రిస్టియన్ ఆ! ఆ!
జగన్ లాగా ప్రసాదం తినమంటే ఇట్లా తిని ఇట్లా పక్కకి ఇసిరేయడు, అట్లాగే ఉండదు.
ఆ! ఆ!
బ్రహ్మాండంగా పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది.
ముందు పవన్ కళ్యాణ్ ముందే చెప్పిండంట. నువ్వు క్రిస్టియన్‌వి కదా! నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు.
అవును,
నీకు సనాతన ధర్మం కూడా ఆచరించాలంటే ఆచరించు, లేకపోతే లేదు.
లేదు నీ ఇష్టం అది.
నేను గౌరవిస్తా నిన్ను.
అవును
యాజ్ ఏ క్రిస్టియన్‌గా నాది సనాతన ధర్మం.
అవును
నేను సనాతన ధర్మాన్ని గౌరవిస్తా. దాంతో పాటు వేరే మతాన్ని కూడా గౌరవిస్తాను. క్లారిటీగా వాళ్ళ వైఫ్ కూడా చెప్పేసిండంట.
అవును. సో సొంత ఇంట్లోనే అంత స్టాండర్డ్గా ఉంటే ఆయన బయట ఇంకా ఎంత స్టాండర్డ్గా ఉంటాడు చెప్పు?
హ్మ్. ఊరుకుంటాడా? సనాతన ధర్మం జోలికొస్తే?
ఊరుకుంటాడా? వస్తాడా?
ఆ!
సో ఊరుకోడు కాబట్టి ఇగో ఈ మూర్ఖుడు ఎవరైతే ఉన్నారో ఉదయానిధి స్టాలిన్.
ఆ! ఆ! ఆ!
తమిళనాడులో మా సోదరులు ఉన్నారు కొంతమంది.
హ్మ్.
ఏంది ఉదయానిధి స్టాలిన్ సంగతి ఏంటంటే ఏ అంత పెద్ద మ్యాటర్ కాదన్నా, అతని గురించి మాట్లాడడం డిస్కషన్ కూడా అనవసరం అంటున్నారు.
ఆ! ఆ! ఆ!
సో మనందరి అనవసరం డిస్కషన్ పెడుతున్నట్టుంది.
ఆ!
<chuckles> సో సనాతన ధర్మాన్ని
కాదు. అనవసరంగా పవన్ కళ్యాణ్ గెలికిండు అనుకున్నట్టుందిగా.
అనవసరంగా ఏంది ఇప్పుడు వాళ్ళకి గుండెల్లో గుబులు రైళ్లు పరిగెడుతున్నాయి. <chuckles> ఎలా అంటే
అంతేనా? కాశీ కాశీ నుంచి కన్యాకుమారి దాకా పవన్ కళ్యాణ్ మాట వినిపిస్తుంటే రైలు పరిగెడుతుందంటావా గుండెల్లో?
గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. అనవసరంగా సనాతన ధర్మానికి వచ్చి సనాతన ధర్మం గురించి బయటకు వచ్చాము మనం, దాన్ని నిర్మూలిస్తామన్నామే, మనం మాట్లాడకుండా మన పక్క నాయకులతో మాట్లాడిస్తున్నామే, అనవసరంగా ఆయన గెలుగుతున్నామే అన్నట్టుగా అనిపిస్తుంది ఆయనకి.
ఆ! ఆ! హ్మ్.
సో మనం చూసుకోవచ్చు, తమిళనాడులో చెప్పాక మా సోదరులు ఉన్నారని, పవన్ కళ్యాణ్ అక్కడ నిలబడినా గెలిచే స్థాయి ఉందండి ఇప్పుడు ఆయనకి.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి.
పవన్ కళ్యాణ్. ఆహా!
పవన్ కళ్యాణ్ ఎప్పుడు వచ్చినా సరే అక్కడ ప్రజలు ఆహ్వానిస్తారంట పవన్ కళ్యాణ్ని.
భయం పట్టుకున్నట్టుంది.
భయం పట్టుకున్నట్టుంది.
ఆ!
ఎందుకంటే వీళ్ళు జగన్కి మంచి అనుబంధ సంబంధం ఉంది, బాగుంది.
ఆ!
ఎందుకంటే లాస్ట్ టైం వీళ్ళ ఫాదర్ కూడా వచ్చారు ఏదైతే ప్రమాణ స్వీకారం రోజు.
ఆ! హ్మ్.
సో మంచి అనుబంధం ఉంది.
హ్మ్.
సో నాకు తెలిసి వీళ్ళు కూడా జగన్ కోటాలో సంబంధించిన వ్యక్తులే, జగన్కి సంబంధించిన వ్యక్తులే.
ఆ! ఆ!
సో వీళ్ళు కూడా సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తా అంటున్నారంటే <laughs> ఓకే, ఎందుకు జగన్ నాలుగు పెళ్ళామన్నామన్నయ్య ఆ రకంగా అయితే మరి నాది ఎందుకు చెప్పాలి చుట్టాలని.
ఈ సుట్టాలే పవన్ కళ్యాణ్‌కి. ఆ! ఆ! చుట్టాలే అయితరుగా.
<chuckles> సో ఇది ఇక్కడైతే తమిళనాడు జరుగుతున్న ఒక సందడి అనుకోవచ్చు.
ఆ! హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ అడుగు పెడితే ఎక్కడైనా సరే అది ఒక తుఫాన్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఒక ఆంధ్రప్రదేశ్ అనుకోవచ్చు, ఒక తెలంగాణ అనుకోవచ్చు, ఇప్పుడు
హ్మ్. హ్మ్.
తమిళనాడులో అడుగు పెట్టాడు, ఒక విధ్వంసం సృష్టిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నిన్న మేము ఒక వీడియో చేసాం, ప్రజలారా, ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియో మంచి వ్యూవర్షిప్ వెళ్ళింది. అదేవిధంగా దాని కింద కొంత కామెంట్లు వచ్చాయి. ఆ కామెంట్లు అనేది కొంచెం మాకు రియలిస్టిక్గా ఉన్నాయి కొన్ని.
హ్మ్. ఆ!
సో అవి చదవ ఒకసారి మీకు చూడండి ఒకసారి. పవన్ మెరిట్లో డిప్యూటీ సీఎం అయ్యాడు, ఉదయానిధి స్టాలిన్ మేనేజ్మెంట్ కోటాలో డిప్యూటీ సీఎం అయ్యాడంట.
మేనేజ్మెంట్ కోట.
<chuckles> చూసారా మీరు ఇది?
<laughs> ఆ!
పవన్ కళ్యాణ్ గత 10 ఏళ్ళుగా
హ్మ్.
కష్టపడి కూటమితో అనుబంధం సంబంధం కలుపుకొని 21 స్థానాలు నిలబడి 21 స్థానాల్లో గెలిచాడు.
హ్మ్. హ్మ్.
సో ఆయనది మెరిట్ స్థానం అనుకో.
హ్మ్.
ఉదయానిధి స్టాలిన్ ఎలా అంటే మేనేజ్మెంట్ కోటా, అంటే నాన్నగారు సీఎం అయ్యారు, కొడుకు గారు డిప్యూటీ సీఎం అయ్యారు.
హ్మ్. ఆ! ఆ!
నిన్న నీకు ఒకటి చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పా, మేనేజ్మెంట్ కోటా మనం చెప్పకముందే ఆడియన్స్ చెప్తున్నారు.
మేనేజ్మెంట్ కోట. ఆ! ఆహా!
సో ఇంకా ఏంటంటే
జై పవన్ అన్న.
మెసేజ్ల ప్రలయాలు పవన్ కళ్యాణ్ జోలికి.
<laughs> ఇంకో తాత తండ్రి పేరు చెప్పుకొని ఆస్తులు పదవులు అనుభవిస్తూ కష్టం అంటే ఏంటో తెలియకుండా పెరిగిన ఉదయనిధి స్టాలిన్కి ప్రజలు రాష్ట్రం గురించి ఏం తెలుసు అని పానకంలో పుడకలాగా అన్నింటిలో వేలు పెడుతున్నాడు.
అంటే తమిళనాడు వాళ్ళు తిడుతురా మనోళ్ళ?
తమిళనాడులో తిడుతున్నారు, చూసావు కదా.
<laughs> ఆ!
ప్రజలంటే ఏందో తెలియదు, ఏంది వాళ్ళ సమస్యలు అంటే ఏందో తెలియదు, అవన్నీ తెలియకుండా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాడు, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు.
ఆ! హ్మ్. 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 నాకు తెలిసి తమిళనాడులో అందరు దుమ్మేసిపోతున్నట్టుంది స్టాలిన్ మీద.
అసలు లేదు, ఇంక నెక్స్ట్ టైం గెలవదంట, అసలుకి లేదు.
ఆ!
ఇంకా మనోడికి ఇంకా సినిమాలు కూడా ఆపేస్తా నేను, పూర్తిగా పాలిటిక్స్లోకి వస్తా అంటున్నాడు.
ఆ! ఆ!
ఇంకో చూసుకోవచ్చు.
ఇదేంది జనసేన సూపర్ ఇన్ పరిపాలన డిప్యూటీ సీఎం గారు చెప్పిన మాటలు నిజం.
నిజం. పైన చూసుకోవచ్చు, విజయ్ కూడా హిందువుల మీద విషం చిమ్మాడు, ఇప్పుడు నటిస్తున్నాడంట.
ఆ!
అవన్నీ వాళ్ళ పర్సనల్, అదంతా ఏంటంటే తమిళనాడు రాజకీయం చెప్పుకోవచ్చు. కానీ హిందూ సనాతన ధర్మం అనేది చాలా గొప్పది.
ఆ! ఆ!
ఎందుకంటే
కాదు, తమిళనాడులో ఇంకోటి ఉందంట. తమిళనాడు రాజకీయాలల్లా బయట నుంచి ఎవరన్నా వచ్చి ఏలు పెడితే వాళ్ళందరూ ఒకటైతారంట.
అవుతారంట. మరి ఇప్పుడు ఎందుకు అట్లా?
ఆ! ఇప్పుడు ఎందుకు కావట్లేదు అంటే పవన్ కళ్యాణ్ అంటే ఎలాంటోడో అర్థం చేసుకో మనం.
నాకు అదే ఆశ్చర్యం. అవును.
అక్కడ ఉన్నోళ్ళు రాజకీయాలు కూడా వేరే వాళ్ళు వచ్చి ఆ రాష్ట్రం ఏలు పెడితే అందరూ ఒకటైతారంట.
అవును,
వేరు వేరు పార్టీలు కూడా ఒకటయ్యి వీళ్ళ మీద తిరగబడతారంట.
ఆయన్ని పంపించేస్తారు,
అలాంటి తమిళనాడు ప్రజలు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ పోయి ఆడ మాట్లాడితే స్వాగతిస్తుర్రు.
స్వాగతిస్తున్నారు.
అసలు ఒక్కరు కూడా రిటర్న్ లేదు.
మాటలు లేవు.
ఒంటరి పోరాటం చేస్తుర్రు వాళ్ళు.
ఒక్క ఉదయానిధి స్టాలిన్, మన బాయ్ కొంతమంది ఎవరైతే ఉన్నారో సినీ నటులు, ప్రకాష్ రాజు ఒక ఎంపీ, వాళ్ళ ముగ్గురు తప్ప మాట్లాడుతున్నారు, మిగతా ఎవ్వరు మాట్లాడట్లేదు.
ఆ! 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 ఆ!
సో ఇంకా మనం కొన్ని కామెంట్ చూసుకోవచ్చు, మంచి మంచిగా ఉన్నాయి.
పవన్ కళ్యాణ్‌కి ఎదురుపోతే సూర్యునికి ఎదురుపోయినట్టే.
<laughs> ఓకే, సో జై Janasena, excellent analyst brothers, thank you. So ఈ Pawan Kalyan decision scrap total Tamil Nadu.
హ్మ్.
So కింద మనం చూసుకోవచ్చు, ఇంగ్లీష్లో పెట్టే మనోడు, ఈ Pawan Kalyan decides scrap total Tamil Nadu, జై పవన్ జై మెగా బ్రదర్స్.
హ్మ్.
పవన్ కళ్యాణ్ డిసైడ్ అయితే తమిళనాడు మొత్తం కూడా లైక్ ఆంధ్రప్రదేశ్ లాగా మారిపోతుందని కొంతమంది ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారికి వందనం. ఆయన విమర్శలు చేసే అర్హత తమిళ వాళ్ళకి లేదు.
అసలు లేదు
అంటే తమిళనాడు రాజకీయ నాయకులకు లేదంటుర్రు ఆడ.
రాజకీయ నాయకులుగా తమిళ ఎవరైతే ఉన్నారు ఇప్పుడు ఉదయానిధి స్టాలిన్ అసలు ఆయనకి అసలు లేదు, డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాడు అయినా కానీ అసలు మేనేజ్మెంట్ కూడా ఎవరు కామెంట్ భలే చేశారు, నాకు చాలా బాగా నచ్చేశారు.
<chuckles> మేనేజ్మెంట్ కోటగా. ఆ! ఆ!
ఓకే,
జై హింద్, జై పవన్ కళ్యాణ్.
జై శ్రీరామ్.
ఏడ చూసినా పవన్ కళ్యాణే.
చూశారు కదా.
పవన్ కళ్యాణ్ జోలికి వస్తే కామెంట్లన్నీ ఎట్లుందంటే అసలు జనాలు ఎట్లుంటది ఇంకా.
అదే ఉదయానిధి స్టాలిన్ జనాలకు వచ్చి ఇలా మాట్లాడగలుగుతాడా?
హ్మ్. ఆ! హైదరాబాద్ వస్తే తిరిగిపోడు ఫస్ట్ మళ్ళా.
హైదరాబాద్ అని కాదు, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాలకు వచ్చి ఇట్లా మాట్లాడగలుగుతాడా?
<laughs> ఆ!
ఎదురు తిరగగలుగుతాడా?
ఆ!
అదే పవన్ కళ్యాణ్ మళ్ళీ అదే తమిళనాడుకి వెళ్ళి సనాతన ధర్మం గురించి మాట్లాడగలుగుతాడు, అక్కడ ప్రజల్ని ఇన్స్పైర్ చేయగలుగుతాడు.
ఆ! ఎందుకు మాట్లాడాలి? అవును.
సో అలాంటి వ్యక్తి ఎక్కడ, ఇతను ఎక్కడ?
హ్మ్.
సో ఇప్పటికైనా సరే సనాతన ధర్మాన్ని అందరూ గౌరవించండి, మీ మతాన్ని మీరు గౌరవిస్తూనే పక్క మతాల వారికి మర్యాద ఇవ్వండి.
హ్మ్.
సో మేము కోరుకునేది అదే, పవన్ కళ్యాణ్ గారు కోరుకునేది కూడా అదే.
హ్మ్.
So thank you for watching.
Pawan Kalyan గురించి మీరేమనుకుంటుర్రో కామెంట్ రూపంలో తెలియజేయండి.
అది.